ఉపగ్రహాల తయారీలో భారత్ ప్రపంచ దేశాలకి ఆదర్శంగా ఉంది. ఒకేసారి 100 ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టిన ఘనత మన శాస్త్రవేత్తల సొంతం. అలాంటి శాస్త్రవేత్తలకు వారసుడిగా నానో ఉపగ్రహాన్ని తయారు చేశాడు విజయవాడకు చెందిన యువ ప్రొఫెసర్. అతి చిన్న ఈ ఉపగ్రహాన్ని అన్నదాతలకు అండగా నిలిచేందుకు, వాతావరణ మార్పులు, పెను విపత్తుల సమాచారం తెలుసుకునేందుకు ఉపయోగపడేలా తీర్చిదిద్దాడు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని చిలకలపూడి గ్రామానికి చెందిన ఉమ్మడిశెట్టి ప్రవీణ్ నాయుడు విజయవాడ విఆర్ సిద్ధార్థ కళాశాలలో ఈసీఈ విభాగంలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు. చిన్ననాటి నుంచి ఉపగ్రహాల పనితీరుపై ఆసక్తి పెంచుకున్న ఈ యువకుడు ఆసక్తి ఉన్న విభాగంలోనే బీటెక్, ఎంటెక్ సహా పీహెచ్డీ పూర్తి చేశాడు. యువ శాస్త్రవేత్తగా ప్రతిభ చూపుతున్నాడు. ఆర్ఎఫ్ మైక్రో యాంటీనాపై పరిశోధన చేసిన ప్రవీణ్ ఆవిష్కరణలకు రూపకల్పన చేస్తున్నాడు. చిన్న ఉపగ్రహాల తయారీపై దృష్టి సారించాడు. విస్తృత పరిశోధనలు చేసి నానో ఉపగ్రహ రూపకల్పనకు శ్రీకారం చుట్టాడు. ప్రస్తుతం వినియోగిస్తున్న అతి పెద్ద బరువైన ఉపగ్రహాలకు భిన్నంగా మెరుగైన ఫలితాలు అందించే నానో శాటిలైట్ను తయారు చేశాడు. జపాన్ టోక్యో నగరంలో జరిగిన అంతర్జాతీయ శాటిలైట్ తయారీ శిక్షణా సదస్సుకు ఎంపికయ్యాడు.
క్యూబ్సాట్ అనే టెక్నాలజీ దానికి ఎలా డిజైన్ చేయాలి, ఎలా తయారు చేయాలి, దాంట్లో ఏమేమి కాంపోనెంట్స్ ఉంటాయి వాటి తెలుసుకోవడం కోసం నాకు జపాన్లో నిహాన్ యూనివర్సిటీ, టోక్యోలో ఉన్న యూనివర్సిటీ నాకు స్పాన్సర్షిప్ ఇచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన నిహాన్ యూనివర్సిటీ వాళ్ళ వల్ల నేను ఈ శాటిలైట్ డిజైన్ చేయగలిగాను అనమాట. Weather forecasting, agriculture, crop monitoring, remote sensing applications కోసం మనం వాడతాం. అది ఎక్కువగా మన ఫార్మర్స్కి, ఎస్పెషల్లీ ఇండియన్ ఫార్మర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన సైడ్ ఎక్కువ మంది కూడా అగ్రికల్చర్ బేస్డ్ పీపుల్ ఉన్నారు కాబట్టి ఈ టెక్నాలజీ అనేది వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. దాంతోపాటు మనం ఈ శాటిలైట్ని కొంచెంగా మాడిఫై చేసి సునామీ అలారం సిస్టమ్ కానీ, సైక్లోన్ అలారం సిస్టమ్ కానీ దానికి మనం వాడచ్చు.
టోక్యో అంతర్జాతీయ శిక్షణా సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా 7 ఎంపిక కాగా మనదేశం నుంచి ఎంపికైన ఏకైక శాస్త్రవేత్త ప్రవీణ్. జపాన్లోని నెహాన్ విశ్వవిద్యాలయం నానో ఉపగ్రహ తయారీకి అవసరమయ్యే 8,50,000 మొత్తాన్ని ప్రవీణ్కు అందించింది. క్యూబ్శాట్ టెక్నాలజీతో పనిచేసే ఈ ఉపగ్రహం 10 సెంటీమీటర్ల పొడవు, 10 సెంటీమీటర్ల వెడల్పు, కిలోన్నర బరువు ఉంటుంది. సౌరశక్తి ఆధారంగా నడిచే నానో ఉపగ్రహంలో అధునాతన కెమెరాలు, అత్యాధునిక 5 మల్టీ సెన్సార్లను ప్రవీణ్ ఏర్పాటు చేశాడు.
మనకి 6 ఫేసులు ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకి పవర్ సప్లై యూనిట్ కోసం సోలార్ ప్యానల్స్ వాడతాము అన్ని సైడ్స్లో కూడా. సో ఇది వచ్చి యాంటెనా అనమాట. మన గ్రౌండ్ స్టేషన్కి క్యూబ్ శాట్కి మన కమ్యూనికేషన్ లింక్ ఎస్టాబ్లిష్ కోసం దీని యాంటెనా వాడతాము. ఈ యాంటెనా ఇక్కడ మేము వాడింది వైర్ యాంటెనా ఒకటి వాడాము, ఇంకోటి మైక్రోస్ట్రిప్ యాంటెనా వాడాము. సో దీంట్లో మనకి ఉన్న మాడ్యూల్స్ ఏంటంటే ఒక కెమెరా వాడాము. కెమెరా దేనికంటే వెదర్ ఫోర్కాస్టింగ్కి, రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్స్కి, ఇమేజ్ క్యాప్చరింగ్ తీసుకోవడం కోసం మనం కెమెరా వాడాము. ఈ కెమెరాతో పాటు మనకి మల్టిపుల్ సెన్సార్స్ అనేవి దీంట్లో ఇంటిగ్రేట్ చేసాం అనమాట. ఈ మల్టిపుల్ సెన్సార్స్ ఏంటంటే మనకి ఒక పవర్ మేనేజ్మెంట్ టూల్ కోసం ఒక సెన్సార్ వాడాము, టెంపరేచర్ యొక్క హెల్త్ మానిటరింగ్ కోసం టెంపరేచర్ సెన్సార్ వాడాము, ఇంకోటేమో GPS location కోసం మనం GPS sensor వాడాము, క్యూబ్ సెట్ యొక్క మూమెంట్ యొక్క యాంగిల్ కనుక్కోవడం కోసం మనం 9 యాక్సిస్ సెన్సార్ అనేది వాడాము అనమాట. ఈ మొత్తం అంతా కూడా మనం కంట్రోల్ చేసే యూనిట్ అనేది లాస్ట్ లేయర్లో ఉందన్నమాట.
ఆధునిక సాంకేతికత అన్నదాతలకు అండగా నిలవాలనే లక్ష్యంతో ప్రవీణ్ ఈ నానో ఉపగ్రహాన్ని తీర్చిదిద్దాడు. భూ వాతావరణం నుంచి 1200 కిలోమీటర్ల పైన ఉండే కక్షలో ఈ ఉపగ్రహం పనిచేస్తుంది. సాగులో కీలక పాత్ర పోషించే వాతావరణ మార్పుల గురించి ముందస్తు సమాచారం అందిస్తుంది. ప్రకృతి విపత్తులు, సైక్లోన్ల సమాచారాన్ని సైతం ఈ నానో ఉపగ్రహం చిత్రాల రూపంలో పంపుతుంది.
ఈ శాటిలైట్ అనేది ఒక లియో ఆర్బిట్లో ఉంటుంది సార్, లో ఎర్త్ ఆర్బిట్లో ఉంటుంది. మనకి ఎప్పుడైతే మనకి రాకెట్ నుంచి రిలీజ్ అయిపోయి ఆర్బిట్లో ప్లేస్ అయిపోయిందో మనకి ఇక్కడ ఈ స్విచ్ అనేది ఆటోమేటిక్గా రిలీజ్ అవుతుంది సార్. ఈ స్విచ్ రాకెట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంటుంది. స్విచ్ ఆఫ్ మోడ్ అంటే పవర్ సప్లై అనేది మనం దేనికి ఇవ్వట్లేదు అనమాట. ఎప్పుడైతే ఈ రాకెట్ ఆర్బిట్లో మోడ్ వెళ్ళిపోయిందో ఈ స్విచ్ ఆటోమేటిక్గా ఆన్ అయి ఉంటుంది. ఈ ఆన్ అవటం వల్ల ఆటోమేటిక్గా సోలార్ ప్యానల్స్, దీంట్లో ఉండే ఇంటర్నల్ బ్యాటరీస్ ఆటోమేటిక్గా వర్క్ అయ్యి మనకి సెన్సార్స్ నుంచి డేటా తీసుకుని ప్లస్ ఈ యొక్క లొకేషన్ డేటా తీసుకుని ఆ లొకేషన్ని మన గ్రౌండ్ స్టేషన్కి పంపిస్తుంది.
ఇంజనీరింగ్ కళాశాలలో అధ్యాపకుడిగా విధులు నిర్వహిస్తూనే పరిశోధనలతో శాస్త్రవేత్తగా ప్రవీణ్ గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. ఇప్పటికే పలు అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొన్న ఈ యువ శాస్త్రవేత్త సరికొత్త ఉపగ్రహాల్ని తయారు చేయాలని భావిస్తున్నాడు. ఇంజనీరింగ్ విద్యార్థుల్ని సైతం పరిశోధనల దిశగా నడిపిస్తున్నాడు.
నా ఏరియా ఆఫ్ రీసెర్చ్ వచ్చి RF microwave antennas మీద చేస్తున్నాను. నేను శాటిలైట్స్ అన్న యాంటీనాస్ అన్న డిజైన్ చేస్తున్నాను. మొబైల్ ఫోన్స్ కానీ, శాటిలైట్స్కి కానీ, ఐప్యాడ్కి కానీ, వీటికి స్మార్ట్ వాచెస్ కానీ యాంటీనాస్ మేము డిజైన్ రీసెర్చ్ చేస్తాము. ఇప్పుడు దాకా నేను ఒక 50 ఆర్టికల్స్ పబ్లిష్ చేశాను, ఇంటర్నేషనల్ ఆర్టికల్స్. నాకు యంగ్ సైంటిస్ట్ అవార్డు వచ్చింది DST సర్బ్ నుంచి, దానికి నేను జర్మనీ వెళ్ళొచ్చాను. దాని తర్వాత AICTE award young faculty grant కింద రష్యాకి వెళ్తానికి నాకు స్పాన్సర్షిప్ ఇచ్చాడు. దాని తర్వాత యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ నుంచి నాకు NTU సింగపూర్లో కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయడానికి, కాన్ఫరెన్స్ చైర్గా వెళ్ళడానికి, పేపర్ ప్రజెంట్ చేయడానికి వెళ్ళొచ్చాను.
Nano Satellite తయారీకి అవసరమైన సహకారాన్ని అందించి VR Siddhartha కళాశాల యాజమాన్యం ప్రవీణ్కు అండగా నిలిచింది. కళాశాల ఇంజనీరింగ్ విద్యార్థులు సైతం నానో ఉపగ్రహాల తయారీ వైపు ఆసక్తి కనపరిచేలా ప్రోత్సహిస్తోంది. ప్రవీణ్ విద్యార్థుల భవిష్యత్తు ప్రణాళికకు చేయూత అందిస్తోంది.
నానో శాటిలైట్ తయారీ అనేది ప్రతి ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్కి చేరాలి. అది he has made a beginning. వెళ్ళిన ఏడుగురిలో ఒక్కడే మన ఇండియా నుంచి వెళ్ళాడు. అందులో మన సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్ళటం అచీవ్మెంట్ అది. పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రీజియన్లో ఎలక్ట్రానిక్స్ స్టూడెంట్స్కి, ఫ్యాకల్టీకి ట్రైనింగ్ ఇచ్చి అది ఎలా తయారు చేస్తారు, ముందు దాని ఆవశ్యకత ఏంటి, దాని డిజైన్ ఎలా చేస్తారు, ఇవన్నీ టెక్నాలజీలో ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది.
ప్రవీణ్ నానో శాటిలైట్ను త్వరలోనే అంతరిక్షంలోకి పంపేందుకు ప్రయత్నిస్తున్నాడు. పనితీరు, ప్రయోజనాలను వివరిస్తూ ఇస్రోను అనుమతి కోరాడు. సర్వం సిద్ధం చేసుకుని ఈ ఏడాదే నానో ఉపగ్రహం సేవల్ని అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నాడు.